హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మాకు కొత్తూరుకు దగ్గరలో మాసింగ్ అనే ఒక గ్రామంలో అయితే స్వయంగా వెలిసిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి అయితే అక్కడ ఉంది. ఆ రోజు అయితే అతని కళ్యాణం అయితే జరిగిందండి. అనుకోకుండా మేము కూడా అక్కడికి వెళ్ళాము, మేము కూడా చూసాము. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మీకు ఈ లోకల్లో ఎవరైనా దగ్గరలో కొత్తూరుకు దగ్గరలో ఉంటే వచ్చి ఒక్కసారి ఆ తండ్రికి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం.
అర్చక స్వామి వారు మంగళసూత్రాన్ని తెరిపిస్తున్నారు. అందరూ చూసి గోవిందా గోవిందా నారసింహవదన గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇహ రాష్ట్రం ధారయా అనే సంతశత్రవః. గోవిందా. ఇక్కడ గమ్మత్తు కూడా గమనించారో లేదో, మాంగళ్యం తంతునానేనా లోకరక్షక హేతునా అని చెప్పబడింది అర్చక స్వాములు. అమ్మా, మేము వైవాహ కార్యక్రమాలు అనేటువంటిది గృహస్థాశ్రమంలో చేసుకుంటాం. అప్పుడు చెప్పేటువంటి మంత్రం ఏమిటంటే మమ జీవన హేతున. అంటే ఈ మాంగళ్య కార్యక్రమం, ఈ ధర్మపత్ని ఎందుకు ఉంటుందంటే నా జీవితానికి కారకం అయినటువంటిదే ఈ ధర్మపత్ని. కానీ మీ ఇరువురు కూడా లోక సంరక్షక హేతున.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తలంబ్రాలు వేస్తారు చూడండి. నిజంగా కన్నుల విందుగా అనిపించింది మాకు ఆ రోజైతే, చాలా బాగా అనిపించింది. బంతాట్లు, తలంబ తలంబ్రాలు, ఇక్కిలి పేర్లు ఇవన్నీ మనకు జరిగినట్టే చేశారండి. చాలా బాగుంది.
ప్రజాపతిశ్రయాం యశః పుష్కయోనిరాసవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భావేమ భోగానందః పుష్కయోనేనేదస్సురః తృప్తేవ కామస్య
తీ తీ దగ్గరికి జూమ్ జూమ్ చెయ్యి, జూమ్ చెయ్యి, జూమ్ చెయ్యి. వేసినప్పుడు జూమ్ చెయ్యి. అది అలాగ అలాగుంచు. జూమ్ చెయ్యి, వేసినప్పుడు మళ్ళీ జూమ్ చెయ్యి. వేస్తున్నారు.
గోవింద
గోవిందా గోవిందా.
గోవింద యజ్ఞమేకామసమృద్ధరామత్రమదధాత్మం
ఈ ఫోన్తో షార్ట్ వీడియో తీస్తాను.
గోవింద.
మరి మనం పడలేదా?
ధ్రువంతే రాజావరుణ ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం భారతమాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ అయం బ్రహ్మణస్పతిః.
తమ్మనేది తమ్మనేలు.
ధ్రువం
జూమ్ చెయ్యి.
నిమిత్తార్థం ఇచ్చినటువంటిది రెండు వందల రూపాయలు. మారుతి మారుతి స్వామి రెండు వందల రూపాయలు. రెండు వందల రూపాయలు. మాదాసులు ధర్మారావు గారు ఆశ్రయించిన స్వామి కుమార్ పాడి అయ్యా వాసు స్వామి కట్న నిమిత్తార్థం ఇచ్చినటువంటి ఐదు వందల రూపాయలు. మరి ప్రదీప్ కుమార్ జ్యోత్స్న దంపతులు స్వామివారి కట్న నిమిత్తార్థం ఇచ్చినటువంటి వంద రూపాయలు. గోవా శివాజీ దంపతులు స్వామివారి రెండు వందల రూపాయలు. కృష్ణశంకర్ పాడి.
మనకు కూడా కొద్దిగా ఇక్కడ చూస్తున్నారు కదండి, పుట్టిన దేవుడు అయితే ఇక్కడే ఉన్నారు. కాకపోతే ఈరోజు జనాలు ఎక్కువ అవడం, పువ్వులతో మొత్తం అలంకరణ చేసేయడం కప్పేశారు. ప్రతి శనివారం అయితే ఓపెన్ చేస్తారంట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫోటోలోనే అక్కడ కూడా సేమ్ అలాగే వెలిసారంట. మేము కూడా షాక్ అయ్యాం.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి ప్రసాదం అయితే పెట్టారండి. భోజనాలు భోజనాలు అంటే దేవుడు ప్రసాదం అంటే మనం చెప్పక్కర్లేదు, ఎంత టేస్ట్గా ఉంటాయో, చాలా బాగున్నాయి. చూసారు కదా, ఎండలు అయితే మండిపోతున్నాయి ఫ్రెండ్స్, ఒక్కలా కాదు బేభత్సంగా ఉన్నాయి ఎండలు. అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టు కిందకి వెళ్ళి తింటున్నాము. చాలామంది కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చేసారు. భోజనాలు కూడా భలేగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే పులిహోర, పాయసం, వంకాయ, బంగాళదుంప, టమాటా curry, sambar, super friends, highlight. అనుకోకుండా వెళ్ళిన మాకు దేవుడి దర్శనం కూడా అయిపోయింది. దేవుడు ప్రసాదం కూడా చేయగలిగామండి. చాలా సంతోషం అనిపించింది. పిల్లలతో కలిసి అందరం వెళ్ళాము. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Bye friends.